కర్నూలులో 2025 జనవరి 3వ తేదీ నుండి 5వ తేదీ వరకు జరిగే 50వ అంతర్జిల్లా బాలబాలికల కబడ్డీ పోటీలకు ఈ నెల 24వ తేదీ కోవూరు బాలికోన్నత పాఠశాలలో ఎంపికలు జరుగుతాయని జిల్లా కబడ్డీ అసోసియేషన్ CEO T Lavakumar పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో 19 సంవత్సరాలు బాలబాలికలు తమ గుర్తింపు కార్డుతో హాజరు కాగలరని తెలిపారు. అలాగే కోవూరులో జరిగే కబడ్డీ పోటీలలో ఎంపికైన జట్లు కర్నూలులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటాయని తెలిపారు. అనంతరం రాష్ట్ర స్థాయిలో గెలిచిన విజేతలు 2025 జనవరి 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు హరిద్వార్లో జరిగే జాతీయ స్థాయి కబడ్డీ పోటీలలో పాల్గొంటారన్నారు.
కబడ్డీ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు కె ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పోటీలు కర్నూలు జిల్లాలో నిర్వహిస్తున్నారు. ఆ నిర్వహిస్తున్నటువంటి బాలబాలికల సెలక్షన్ ఈ కోవూరులోని బాలికల ఉన్నత పాఠశాలలో 24వ తేదీ 2 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. కర్నూలులో నిర్వహించినటువంటి పోటీల్లో ఎంపికైనటువంటి ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ టీమును ఆల్ ఇండియా టోర్నమెంట్కి ఉత్తరాఖండ్లో జరిగేటువంటి పోటీలకు తప్పనిసరిగా తీసుకొని వెళ్ళే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ వారు మాకు ఇచ్చినటువంటి భరోసా ప్రకారము మన టీము ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం తరఫున మన టీమే ఆడుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ పోటీల్లో పాల్గొనేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు ఎంపికలకు రావాల్సిందిగా కోరుతున్నాము. వారు వచ్చేటప్పుడు వారి యొక్క ఆధార్ కార్డును తీసుకొని రావాలను. ఈ యొక్క పోటీలు ఆంధ్ర రాష్ట్ర మాజీ కబడ్డీ అసోసియేషన్ ట్రెజరర్ రంగారావు గారి పేరు మీద నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ పై పోటీల్లో పాల్గొని ఎంపీలకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
50వ అంతర్జిల్లాల కబడ్డీ పోటీలు జనవరి 3, 4, 5 తారీఖులలో కర్నూలులో జరపబడతాయి. ఈ పోటీలను మాజీ అధ్యక్షులు కేఈ ప్రభాకర్, ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కేఈ ప్రభాకర్ గారి సారథ్యంలో నిర్వహించబడుతున్నాయి. ఈ పోటీలకు సంబంధించి 24వ తారీఖు సాయంత్రం కోవూరు జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం 2 గంటలకు నిర్వహించబడుతున్నాయి. పై పోటీలో పాల్గొనదలిచిన వారు బాలురు 70 కేజీల లోపు, బాలికలు 65 కేజీల లోపు బరువు కలిగి ఉండవలెను. వారు 2005 12/1/2005 లోపు జన్మించిన వారై ఉండాలి. పై పోటీలకు హాజరు కాగోరు బాలబాలికలు ఆధార్ కార్డు, గుర్తింపు కలిగిన ఆధార్ కార్డు లేదా కర్నూలులో రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ జరుగుతున్న కర్నూలులో జరుగు పోటీల నందు బాలబాలికల టీములను 50వ జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు ఉత్తరాఖండ్లో 8, 9, 10, 11 తారీఖుల్లో జరుగును.
ఆ టీము ఏకేఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆంధ్ర కబడ్డీ జట్టు తరఫున టీములను కూడా కర్నూలులో సెలెక్ట్ చేస్తారు.